నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
సమస్యలు పరిష్కరించాలని రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి కామ్రేడ్ గోపి గారికి, అలాగే సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ మనోహర్ గారికి, సిఐటి నగర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, ఇతర సుబ్బమ్మ గారి సుబ్బమ్మ గారికి, అలాగే మున్సిపల్ నగర నాయకులకు, అలాగే అందరికీ హాజరైనటువంటి కార్మికులకు అందరికీ కూడా సిఐటి తరఫున అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ తరఫున విప్లవాలు తెలియజేసుకుంటున్నాము. దేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు చెప్పింది సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అని చెప్పి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ప్రభుత్వ ఉద్యోగస్తులతో పాటు సమానంగా పనిచేస్తున్నారు, కానీ జీతాలలో తేడా ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మున్సిపల్ కార్మికులకి ఇంజనీరింగ్, అలాగే అంగన్వాడీ వర్కర్స్ అనేక రకాలుగా పోరాటాలు, ఉద్యమాలు, సమ్మెలు చేయడం జరిగింది. గత ప్రభుత్వం కూడా సమస్యల పరిష్కరించడంలో ఘోరంగా విఫలమైంది. ఇప్పుడు ఇంటి దగ్గర కూర్చొని చెమ్మా చెక్క ఆడుకునేటువంటి పరిస్థితి వచ్చింది గతంలో వైసీపీ ప్రభుత్వానికి. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం తెలివి తెచ్చుకొని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి మనం అడుగుతూ ఉన్నాం. అయితే ఈ ప్రభుత్వం చెప్తుంది, ఏ కార్మికులు ఏ రంగానికి కార్మికులు అడిగినా మా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేవు అంటారు. అంటే ఎమ్మెల్యేలకు, ఎంపీలకు జీతాలు పెంచుకోవడానికి, వాళ్ళ సౌకర్యాలు పెంపొందించడానికి డబ్బులు ఉంటాయి. అలాగే ప్రభుత్వ కార్యక్రమాలు చేయడానికి తెలుగు నాడని రకరకాల కార్యక్రమాల కోసం అయితే కోట్లు కోట్లు డబ్బులు ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి. మరి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పదహైదు వేలు పదిహేను రూపాయలు ఇస్తే ఏమాత్రం సరిపోతుంది? ఒక పక్కేమో నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి, విద్య వైద్యము డబ్బులు పెట్టి కొనాల్సినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అందరూ ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో తామేం కొంచెం కోరికలు కోరలేదు. ఇప్పుడున్నటువంటి ధరలకు అనుగుణంగా మాకు ఇరవై ఆరు వేల రూపాయలు వేతనాలు ఇవ్వాలని చెప్పి అనేక సంవత్సరాలుగా అనేక నెలలుగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తుంటే ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వాన కురిసినట్టుంది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి మున్సిపల్ నాయకులను పిలిపించి, చర్చలకు పిలిపించి ఈ ఉద్యమానికి సమాప్తి చేయాలని, లేకపోతే సమ్మెబాట చేస్తారని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అలాగే ఈ ప్రభుత్వము అధికారం ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు అన్ని రంగాల కార్మికుల దగ్గరకు వచ్చి మా ప్రభుత్వం అధికారం లేకొస్తే మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. ఇప్పుడు మాత్రం ఏమీ పట్టించుకోనటువంటి పరిస్థితి. ఇది గుర్తు పెట్టుకోవాలి. మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, ఇంతటితో మీరు శాశ్వతంగా ఉండరు. మీ పదవులు శాశ్వతం కాదు, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల పదవులు శాశ్వతంగా ఉంటాయి ఎప్పటికైనా. ఇది గుర్తు పెట్టుకొని ఇప్పటికైనా స్పందించి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని. ఇంతకుముందు అంగన్వాడీలు నలభై రెండు రోజుల పాటు సమ్మె చేస్తే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం అంగన్వాడీలతో ఏం చేస్తారు, అంగన్వాడీ వాళ్ళు చేసుకొని పోరాటం నలభై రోజులు సమ్మె అని చెప్పారు. అయినా ఉద్యోగాలు తీసేస్తామన్నారు. ఎస్మా ప్రయోగించారు, ఎస్మా చట్టాన్ని, అయినా అదరలేదు బెదరలేదు, నలభై రెండు రోజులు సమ్మె చేసినాం. అందుకే జగన్ సారు ఇంటి పోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఇంజనీరింగ్ కార్మికుల యొక్క సమస్యలు న్యాయమైనవి దాన్ని వెంటనే వాళ్ళ పరిష్కారం చేయాలని, లేకపోతే సిఐటిలో ఉన్నటువంటి అన్ని రంగాలు, అలాగే అంగన్వాడీకి సంబంధించి మేము కూడా దాదాపు మూడు రెండు వేల మూడు వందల నాలుగు వందల దాకా ఉన్న అంగన్వాడీ టీచర్లకు సంబంధించి మేము కూడా మున్సిపల్ కార్మికులకు మద్దతు తెలియజేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ధన్యవాదాలు.